Hi hello welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈరోజు సేమియాతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. మనం రెగ్యులర్గా సేమియా అనగానే సేమియా పాయసం, సేమియా ఉప్మా, సేమియా కేసరి చేస్తాం. semiya Pulihora అయితే చేయమండి. ఇలా ఒకసారి సేమియాతో పులిహోర చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటు గిన్నెను పెట్టుకోవాలండి. అందులో వాటర్ పోసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే బాంబినో వెర్మిసెల్లి తీసుకున్నానండి. ఇదైతే మంచిగా పలుకు పలుకులుగా ఉంటుంది, ముద్దగా అయితే అవ్వదు. వాటర్ అయితే మరిగిపోతున్నాయండి. ఇందులో అయితే సేమియా వేసుకోవాలి. నేనైతే మా ఇంట్లో వాళ్ళకి సరిపడా క్వాంటిటీ తీసుకున్నాను. మీరైతే మీ ఇంట్లో వాళ్ళకి మీకు ఎంత కావాలో ఆ క్వాంటిటీ అయితే తీసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత ఒక ఒక సేమియాని తీసి ఇలా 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 అంటే ఇలా విరిగిపోవాలండి కొంచెం. అలా విరిగిపోగానే మనమైతే ఆఫ్ చేసేయాలి స్టవ్. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకోవాలి. అందులో స్ట్రైనర్ పెట్టుకోవాలి. తర్వాత సేమియా అందులో వేసుకోవాలండి. మొత్తం సేమియా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పైనుండి అయితే చల్లటి వాటర్ పోసుకోవాలండి. ఇలా చల్లటి నీళ్ళు పోసుకోవడం ద్వారా సేమియా అనేది ముద్ద అవ్వకుండా పలుకులు పలుకులుగా ఉంటుంది. కాబట్టి చల్లటి నీళ్ళు పోసుకోవాలి. ఒకవేళ మనం చల్లటి నీళ్ళు పోసుకోకపోతే ఆ వేడికి సేమియా మొత్తం ఉడికిపోయి ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా చల్లటి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఇది ఆప్షనల్ అండి. తర్వాత గుప్పెడు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పులిహోర చేసినప్పుడు ఖచ్చితంగా పల్లీలు వేసుకుంటాం కదా. ఇలా పల్లీలు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలను నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం సేమియాను ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకే హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకున్నాను. కాబట్టి మీరు ఒకసారి చూసుకొని వేసుకోండి.
సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. మనం ఉడికించేటప్పుడు సేమియాలో పసుపు వేసుకున్నాం కదండి, అందుకే చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఆ సేమియా వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. బాగా గట్టిగా అటు ఇటు కలుపుకోవడం ద్వారా సేమియా ముద్దగా అయిపోతుంది కాబట్టి కొంచెం చూసుకొని కలుపుకోండి. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి సేమియా ఎంత బాగా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా పలుకులు పలుకులుగా ఉంది, ఎక్కడ ముద్ద అనేది అవ్వలేదు. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఈ సేమియా ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇప్పుడు ఇందులో అయితే లెమన్ వాటర్ పోసుకోవాలండి. నేనైతే టూ మీడియం సైజ్ లెమన్ తీసుకున్నాను. మీరైతే మీ టేస్ట్ని బట్టి ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. లెమన్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. లెమన్ లెమన్ వాటర్ సేమియాలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే samiya Pulihora రెడీ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూడగానే తినేయాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా రెగ్యులర్గా చేసే సేమియా పాయసం కాకుండా ఇలా పులిహోర చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మన ఇంట్లో వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారు కదా సేమియా పులిహోరని ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.